నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ <clears throat> Jagtial నుండి ఢిల్లీ రావడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒకటి ఉదయం 3, 3:30 గంటలకు ఒక వీడియో కూడా వేసి ఇన్స్టాలో పోస్ట్ చేసిన సార్. దాన్ని చూడంగానే చాలామంది నాకు ఉదయం, నేను ఫ్లైట్ ఎక్కడానికి ముందు ఒక నలుగురు ఐదుగురితో మాట్లాడిన తర్వాత ఇప్పుడు సమయం వచ్చేసి రాత్రి 8 అవుతుంది సార్. ఇప్పటి వరకు 505 ఫోన్లు వచ్చినాయి నాకు. మొత్తం 505 ఫోన్లల్లో ఒక్కలంటే ఒక్కరు కూడా నాకు పలానా బండి ఓకే అయింది, నేను నీకు టోకెన్ అమౌంట్ ఇస్తాను వాళ్ళు లేరు. ఒక్కొక్క మనిషితోటి మూడు మూడు సార్లు, నాలుగు నాలుగు సార్లు కూడా మాట్లాడినా. ఎందుకంటే ఇక్కడ సిగ్నల్స్ సరిగా ఉండయి. కట్ చేసి మళ్ళీ వాళ్ళు చేసినప్పుడు వేరే కాల్ వస్తే అది కట్ చేసి మళ్ళీ ఇది చేసుడు, ఇది కట్ చేసి అట్లా ఆ రొటీన్ సిస్టమ్గా కూడా చాలాసార్లు కాల్స్ చేసిన. కానీ ఇన్ని కాల్స్ మాట్లాడుతున్నా చాలా వరకు కాల్స్ కొన్ని మధ్యలోనే ఇక వాళ్ళు విసిగించితే కాల్ కట్ చేస్తున్నా. దయచేసి తప్పుగా అనుకోకుర్రి. మీకు 505 ఫోన్లు మాట్లాడు ఒక మనిషి అంటే పొద్దుటి నుంచి ఇప్పటి వరకు అందులో మాట్లాడిన ఒక 60-70% ఉంటాయి, కట్ చేసినవి 30% ఉంటాయి. అవన్నీ కాల్స్ వచ్చినాయి సార్. నేను ఢిల్లీ వచ్చిన అనగానే ఇక మనోళ్ళు ఎట్లా ఫోన్లు చేస్తారంటే, 1,00,000 రూపాయలకు ఒక బండి చూడు, 50,000కు ఒక బండి చూడు. నేను చూస్తా సార్, కానీ అది ఇంటి దాకా ఏడత్తది? అది ఈ నుంచి ఆగ్రా కూడా పోదు. ఆగ్రా 250 కిలోమీటర్లు, అంత తొవ్వలు ఇంజన్ కూర్చుంటుంది. అసొంటి బండ్లు నేను తేను, అసొంటి కాల్స్ నాకు ఇయ్యకుర్రి. దయచేసి తప్పుగా అనుకోకుర్రి, నేను వాస్తవం చెప్తున్నా, అబద్ధం కాదు. సంధ్య వేళల నిజం. నమస్తే, జై శ్రీరామ్.